ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నెల్లూరు జిల్లా మామిడిపూడి గ్రామంలో అద్భుతంగా మహాకరుణ శాకాహార ర్యాలీ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మందలపల్లి గ్రామంలో ఘనంగా నూతన పిరమిడ్ ప్రారంభోత్సవం. పశ్చిమ గోదావరి జిల్లా చింతలకోటి గరువు గ్రామంలోని శ్రీ ఉమాచంద్రశేఖర స్వామి ఆలయంలో ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం. కామారెడ్డిలోని రెడ్డి సంఘంలో అద్భుతంగా ఆత్మ విజ్ఞాన శిక్షణ శిబిరం. సత్యసాయి జిల్లాలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం. జగిత్యాల జిల్లా మల్లాపూర్లోని దుర్గా మందిరంలో మూడు రోజుల భగవద్గీత జ్ఞాన శిక్షణ కార్యక్రమం. ఇక వివరాల్లోకి వెళ్తే, నెల్లూరు జిల్లా పిరమిడ్ సేవాదల్ పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం మామిడిపూడి గ్రామంలో మహాకరుణ శాకాహార ర్యాలీ అద్భుతంగా జరిగింది. శాకాహార ర్యాలీలో మాస్టర్లు, ధ్యానులు పెద్ద సంఖ్యలో పాల్గొని గ్రామంలో ఎంతో ఉత్సాహంగా ర్యాలీని కొనసాగించారు. గ్రామ వీధుల గుండా తిరుగుతూ శాకాహారం ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ ముందుకు సాగారు. అనంతరం శాకాహారం తింటే కలిగే ప్రయోజనాలను ప్రజలకు వివరించి శాకాహార విశిష్టత గురించి చక్కటి అవగాహన కల్పించారు. అందరూ మాంసాహారాన్ని వీడి శాకాహారమే తినాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పిరమిడ్ మాస్టర్ సుబ్రహ్మణ్యం రెడ్డి, విశేష సంఖ్యలో మాస్టర్లు, ధ్యానులు పాల్గొన్నారు. నిర్మల్ జిల్లా కామేల్ గ్రామంలోని పిరమిడ్ మాస్టర్ మిలిటరీ లింగన్న నివాసంలో ధ్యానము ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు నల్ల గంగారెడ్డి దంపతులు పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. కొత్త ధ్యానులకు ధ్యాన సాధన, ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు ప్రయోజనాలను చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక సాధన చేయించారు.
ఏ ఆలోచన లేదు, కేవలం శ్వాసనే గమనించాలా. యోగులందరూ కూడా ధ్యానమే చేసారు. పార్వతీమాత కానీ, శివుడు కానీ, వీరబ్రహ్మేంద్ర స్వామి కానీ, యోగివేమన కానీ, రమణ మహర్షి, ఎందరో మహానుభావులు ధ్యానమే చేసిర్రు. చాలా గొప్పనైందమ్మ ధ్యానము. కేవలం శ్వాసనే గమనించాలా, వచ్చిపోయే గాలిని గమనించాలి అంతే. ఏమీ కూడా అనకూడదు మనం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం మందలపల్లి గ్రామంలో నూతన పిరమిడ్ ప్రారంభోత్సవ కార్యక్రమం, అలాగే శాకాహార ర్యాలీ, ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ధ్యాన విద్వరిష్ట స్వర్ణలత, ధ్యాన గద్దర్ భూపతిరాజు, తెలంగాణ రాష్ట్ర పిరమిడ్ సేవాదళ ఉపాధ్యక్షులు హనుమంతరావు పాల్గొని నూతన పిరమిడ్ని ప్రారంభించారు. అనంతరం ధ్యాన సందేశాలు ఇచ్చారు. ఈ సందర్భంగా గ్రామంలో మహాకరుణ శాకాహార సద్భావన ర్యాలీ అద్భుతంగా నిర్వహించి శాకాహార విశిష్టత గురించి ప్రజలకు అవగాహన కల్పించారు.
ధ్యానావతారాన్ని ఎత్తి సత్యలోకాన్ని స్థాపించడానికి, సత్యలోకాన్ని స్థాపించడానికి సావిత్రమ్మ కడుపున జన్మ తీసుకున్నా మహా అవతారం పత్రిజీ అంటే.
ప్రాణం తీసే హక్కు ఎవరిచ్చారు?
ఏ భగవంతుడు ఇవ్వలేదు.
అందుకే ఓ మనిషి మేలుకో, అందుకే ఓ మనిషి మేలుకో.
జీవహింస మానుకో, జీవహింస మానుకో.
జీవహింస జీవహింస మన పాపాలే, మన పాపాలే, చిన్న చిన్న పాపాలే.
మహాపాపం, మహాపాపం. మన రోగాలు, మన రోగాలు.
సత్యసాయి జిల్లా ధర్మవరంలోని ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురించి చక్కగా తెలియజేశారు. పత్రిజీ మనలోని అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని బయటకు తీసుకొచ్చేందుకు కృషి చేసిన మహానుభావుడని కొనియాడారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో మాస్టర్లు, ధ్యానులు పాల్గొన్నారు.
గురువులు మాత్రం అరుదుగానే దొరుకుతారు. వాళ్ళు ఎన్నో జన్మల సుకృతం తర్వాతనే దొరికేది. అది కూడా ఏమో ఈ జన్మంతా కూడా ఇట్లా పడిండే వాళ్ళమేమో ఏమో పత్రిసారి ఒకటి దొరక్కపోయింటే ఇప్పుడు కూడా ఏముండేది మనకు? మనకు అవగాహన ఎట్లా? కనీసం ఆయన డైరెక్ట్గా మనకు బోధించకపోయినా, ఆయన బోధించింది మనకు అర్థం కాకపోయినా మనకు ఈ స్పృహ కలిగించినాడు.
ఆ వ్యక్తులను గుర్తించి దాని సామర్థ్యం ఉండేటటువంటి వాళ్ళను బయటికి తీసిండేది కూడా గొప్ప విషయం కదా. ఆయన ఎవడైతే ఏ దానికి పనికి వస్తాడో, ఎవడు ఎంత అద్భుతం అంటే ఇంతవరకు ఇంతమంది గురువులను చూసినా కానీ అటువంటి గురువులు మాత్రం ఎక్కడా చూడలే అనిపిస్తుంది. ఎందుకంటే ఏ క్వాలిటీ ఎవరికి అది ధ్యానం పనే చెప్పాడు. నాకు ఎప్పుడే కానీ నువ్వు ధ్యానం చెప్పని కానీ నువ్వు సేవ చేయి కానీ కానీ నాకు చెప్పనే లే సార్.
పిఎస్ఎస్ఎం వీరవాసరం ఆధ్వర్యంలో పశ్చిమ గోదావరి జిల్లా చింతలకోటి గరువు గ్రామంలోని శ్రీ ఉమాచంద్రశేఖర స్వామి ఆలయంలో ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ మామిడి లక్ష్మణ్ పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. ధ్యాన సాధనతో శారీరక ఆరోగ్యం, మానసిక ప్రశాంతత కలుగుతుందని తెలియజేశారు. అనంతరం ఆధ్యాత్మిక గీతాలు, అన్నమయ్య పాటలను రాగయుక్తంగా పాడి వాటి అర్థాలను వివరించి అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో P S S M coordinator K V D Prasad, pyramid మాస్టర్లు హనుమంతు, వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఎంతో అద్భుతంగా చేస్తున్నారమ్మా.
సత్యసాయి జిల్లా గంటాపూర్లోని శ్రీ గురజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో జాస్తి గంధ్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో మూడు వందల అరవై రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం అద్భుతంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో రెండు వందల ఇరవై ఆరవ రోజు జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ ఆంజనేయులు పాల్గొని ధ్యానం, సజ్జన సాంగత్యం గురించి తెలియజేశారు. అలాగే కథల ద్వారా ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
గౌరవము జనులకు కలుషమడచు. మనలో ఉన్న పాపాలను కానీ లోపాలు కానీ దోషాలను కానీ వెంటనే పోగొట్టగలిగేది ఏది అంటే సజ్జన సాంగత్యము. మంచి వాళ్ళతో స్నేహం చేసి మంచి వాళ్ళతో మెలుగుతూ ఉండడం వల్ల అరే ఇంత మంచి వాళ్ళతో మనం కలిసి ఉంటున్నాం, మనలో ఉండే ఈ గుణాలు పోగొట్టుకోవాలా, ఈ అలవాట్లు పోగొట్టుకోవాలా, ఈ నడత పోగొట్టుకోవాలా, ఈ స్వభావాన్ని పోగొట్టుకోవాలా, ఇంతమందితో ఉండి ఇన్ని కార్యక్రమాల్లో మనం పాల్గొని మనం ఇలా ఉంటే బాగోదు, కాబట్టి నేను మార్చుకోవాలా అని.
కీర్తి ప్రకటించు. సో మనం చేసే ఈ కార్యక్రమాల ద్వారా మనకు అపారమైన లౌకిక ఆధ్యాత్మికమైన విలువ పెరిగిపోతుంది. ఎంత బాగా ధ్యానం చేస్తారో, ఎంత బాగా ప్రోగ్రామ్ చేసుకుంటున్నారో, ఎంత బాగా సప్తాహం చేసుకుంటున్నారో, ఎంత బాగా సంగీత ధ్యానం చేసుకుంటున్నారో అని చెప్పేసి మన విలువ పెరిగిపోతుంది. చిత్త విస్ఫూర్తి చేయు. మనసులో ఉన్న ఏ కల్ముషాలు కానీ, ఏ మోసాలు కానీ, ఏ పాపాలు కానీ, ఏ లోపాలు కానీ, ఏ అవలక్షణాలు కానీ ఉన్నా కానీ వెంటనే దాన్ని తుడిచిపెట్టగలిగేలాగా చేస్తుంది. సో సాధు సంగము సకలార్థ సాధనము. సజ్జన సాంగత్యం వల్ల అన్ని నెరవేరుతాయి మేడం. ఇది అనేది కాదు, కేవలం గుణాలు మారుతాయి, మంచి లక్షణాలు వస్తాయి, కీర్తి పెరుగుతుంది, ఆరోగ్యం బాగుంటుంది, ఐశ్వర్యం బాగుంటుంది, మోక్షం వస్తుంది అనేది కాదు. కానీ ఇది అనేది లేకుండా మంచి వాళ్ళ సాంగత్యం ద్వారా ఏమొస్తుంది అంటే సకలార్థ సాధనము, అన్నింటినీ సాధించగలిగే స్థితి వస్తుంది.
పిఎస్ఎస్ఎం కామారెడ్డి ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లా అశోక్ నగర్ కాలనీలోని రెడ్డి సంఘంలో ఆత్మ విజ్ఞాన శిక్షణ శిబిరం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జ్ఞానదాతగా రామ్ బ్లూ పిరమిడ్ ఫౌండర్ అల్లాబక్షు పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో మనిషిలో చోటు చేసుకునే ప్రయోజనాలను చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో మూడు వందల మందికి పైగా మాస్టర్లు, ధ్యానులు పాల్గొన్నారు. పిఎస్ఎస్ఎం ధర్మవరం ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానము ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ రమాదేవి పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. మన దగ్గర మంచి జ్ఞానం ఉంటేనే ఏదైనా సాధించగలమని తెలియజేశారు. అలాగే కథల ద్వారా ధ్యానులకు ధ్యాన విశిష్టత గురించి తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
చెందింది ఆ యొక్క జ్ఞానం, ఆ యొక్క సేవ, ఆ యొక్క శ్రద్ధ, ధ్యానం పట్ల గురువు పట్ల అంత విశ్వాసం ఉంది కాబట్టే ధర్మవరం వాళ్ళకి ఇంత అద్భుతంగా కట్టగలుగుతున్నారు.
దానికే ఎవ్వరము కూడా మన దగ్గర చెయ్యాలనిపించినా కూడా అంత జ్ఞానం ఉండాల. ఇప్పుడు ఏదైనా పొగడతలకో దేనికో దానికి నేను ఇంత ఇస్తాను అని చెప్పేస్తాను, ఇంటికి పోయేసరికి ఎందుకు చెప్పొస్తే, ఎందుకు చెప్పొస్తే, ఎందుకు చెప్పొస్తే అని బాధపడతాం, ఇవ్వలేము. అదే ఇచ్చేసినామనుకో ఇంకే తగాదా ఉండదు. అలాగా తక్కువ స్తోమత కలిగిన వాళ్ళే ఎక్కువ సత్కర్మ చేయగలుగుతున్నారు. దేనికంటే వీళ్ళకి అర్థమవుతూ ఉంది, వాళ్ళకి ఆ పొరల్లో ఉన్నారు కాబట్టి అర్థం అవ్వట్లేదు. దేనికంటే ఇది అంత మహోన్నతమైనది యోగం.
జగిత్యాల జిల్లాలోని మల్లాపూర్ గ్రామంలోని దుర్గా మందిరంలో మూడు రోజుల భగవద్గీత జ్ఞానం ధ్యాన శిక్షణ కార్యక్రమాలు అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో senior pyramid master Sunitha Venkat పాల్గొని ధ్యాన సాధన గురించి కొత్త ధ్యానులకు చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానం చేస్తే ఎలాంటి లాభాలు చేకూరుతాయి అనే విషయాల గురించి వివరించారు. అలాగే ధ్యానులకు భగవద్గీతలోని పలు అంశాలను తెలియజేసి భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో యాభై మంది కొత్త ధ్యానులు పాల్గొన్నారు.
నిర్మలమైన మనస్సుని అడిగిండు. అందుకే పత్రం పుష్పం ఫలం తోయం ప్రయతాత్మనః. ప్రయ అంటే ఏమడుగుతున్నాడు? ఏ పత్రాన్ని పెట్టినా, ఆకుని పెట్టినా, పువ్వుని పెట్టినా, పండించినా, నీళ్లు పోసినా, ఏదిచ్చినా నేను తీసుకుంటా, కానీ ఎలా ఇవ్వమన్నాడు? ప్రయతాత్మనః అంతర్శుద్ధితో, శరీర శుద్ధితో కాదు. నువ్వేం చేస్తున్నావు అంటే శరీరంతో స్నానం చేసి మైలగా ఉన్న మనస్సుతో వెళ్ళి పెడుతున్నావు. కానీ ఇక్కడేమడిగిండు? ప్రయతాత్మనః అంటున్నాడు. అంటే నీ అంతరంగాన్ని శుద్ధి చేసుకొని శరీరాన్ని శుద్ధి చేసుకో. నీ అంతరంగంలో ఉండేదేది? మనస్సు. అంతరంగంలో ఏముంటుందండి? మనస్సు ఉంటుంది.
తిరుపతి స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో తిరుపతి విష్ణు నివాసంలో ప్రతి మంగళవారం, శుక్రవారం శ్రీవారి సేవకులకి ధ్యాన శిక్షణ, ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు కృష్ణకుమారి, సుజాత, విజయలక్ష్మిలు పాల్గొని శ్రీవారి సేవకులకి ధ్యాన సాధన గురించి చక్కగా తెలియజేశారు. ధ్యానం విశిష్టత, ధ్యానం ఎలా చేయాలి, ధ్యానంతో కలుగు ప్రయోజనాలను చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో శ్రీవారి సేవకులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు. ధ్యాన సప్తాహం ప్రాజెక్టు చైర్మన్ సంగీత బాబు నేతృత్వంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది.
సహజంగా జరిగే అంతే.
చేయడానికి మీకు శక్తి కావాలంటే ఇలా రోజు ధ్యానం కూడా చేయాలి. ఇలా ధ్యానం చేస్తేనే ఆ శక్తి అనేది వస్తుంది. స్వామివారు చక్కగా చక్కగా ధ్యానం చేస్తున్నారు. ఐదు నిమిషాలు మేము చెప్పేంతవరకు ఎవరు కళ్ళు తెరవద్దు.
అనంతపురం అశోక్ నగర్లోని పరబ్రహ్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ ఉదయలక్ష్మి పాల్గొని జ్ఞాన సందేశాన్ని ఇచ్చారు. ధ్యానం విశిష్టత, ఆత్మ గురించి చక్కగా తెలియజేశారు. నేను నాది అని కాకుండా ఆత్మగా ఎదగాలి, ఆత్మగా ఉండాలని సూచించారు. అలాగే పలు ఉదాహరణలతో ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో senior pyramid master Vijayalakshmi Devi, Pandurangaiah, Mallikarjuna తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్నాం, అందరం కూడా అదే దారిలో ఉన్నాం. కాబట్టి గట్టి పట్టు పట్టుకొని ప్రయత్నం చేయండి మిత్రులారా. ఇవాళ సార్ చెప్పినటువంటి ఆ ఎనభై ఎపిసోడుల్లో నుంచి ఒక నలభై ఎపిసోడ్లు ఆల్రెడీ ఆయన ఇదివరకు చెప్పారు, ఇవాళ ఒక ఎపిసోడ్ చెప్పారు. అది ఏంటి అంటే నేను. నేనంటే ఎవరు? ఆత్మ. ఆత్మ అంటే ఎవరు? దేహంలో ఉన్న ఆత్మను మనం ఏమంటాం? జీవాత్మ అంటాం. మరి ఈ జీవాత్మ ఎక్కడి నుంచి వచ్చింది మనందరికీ తెలుసు. పరబ్రహ్మ నుంచి, పరమాత్మ నుంచి అంశాలుగా మనం జీవాత్మగా వచ్చింది. కానీ మనం ఎంతసేపు నేనని దేన్ని అనుకుంటున్నాం? ఇప్పుడే ఇందాక ఉదయలక్ష్మి అని చెప్పారు, అసలు నిజంగా ఆత్మలమే అందరం, పేర్లు లేవు, ఊర్లు లేవు, దేహం లేదు. మరి అలాంటప్పుడు మరి మనం ఏమనుకుంటున్నాం? ఈ స్త్రీని నేను, ఈ పురుషుణ్ణి నేను, లేకపోతే ఈ ఉద్యోగం ఇందాక నేను చెప్పాను ఏదో పురుషుడు అది చేశాను ఇది చేశానని, అవన్నీ వెళ్ళిపోయినాయి, గతం గతవా వెళ్ళిపోయింది. అది కాదు, అది కాదు. మరి ఏది మనం ఏమీ కాదు, కానీ మనం ఏమనుకుంటున్నాం? అవే నేను అనుకుంటున్నాం. అది ఏంటి? మన భ్రమ.
ధ్యాన సప్తాహం కార్యక్రమంలో భాగంగా నిజామాబాద్ జిల్లా మోపాల్ మండలం కంజర్ గ్రామంలో పిరమిడ్ మాస్టర్ లక్ష్మి ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ సుష్మా పాల్గొని ధ్యానులకు ధ్యాన సాధన గురించి తెలియజేశారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు ప్రయోజనాలను వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
నేర్చుకున్నాం.
ఎందుకు దొరకచ్చుకున్నాము మరి కారణం ఏంటి? ఈ భక్త మీకు అన్ని మంచి వివరంగా చెప్తా, సరేనా? ఇప్పుడు మన జీవితాల్లో అబ్బా వాళ్ళు ఎంత పాపాలు చేసిన వాళ్ళు ఎప్పుడు ఆనందంగానే ఉంటు ఉంటున్నారు. మనం ఇంత నిజాయితీగా ఇంత భక్తి భావనలో ఉన్నా కూడా మనకి ఎందుకు కష్టాలు వస్తున్నాయి అనుకుంటాం మనం. ఏంటంటే మనము మనం ఏం చేస్తాము, అమ్మ ఇక్కడ స్వాధ్యాయింది రండి, అమ్మ ఇక్కడ ధ్యానం చేద్దాం రండి, లక్ష్మ ఇప్పుడు ఈ కంజర్లు ఎంతమంది ఉన్నారు, ఇక్కడ ధ్యానంలోకి ఎంతమంది వచ్చిండ్రు, ఎవరు ధ్యానం
అనుకుంటాం అనుకుంటాం.
పిఎస్ఎస్ఎం బయ్యారం ఆధ్వర్యంలో మహబూబాబాద్ జిల్లా బయ్యారంలో ఏప్రిల్ ఇరవై నాలుగున మహాకరుణ శాకాహార ర్యాలీ నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభం కానుంది. ఇందులో పాల్గొనే వారికి అల్పాహారం, ధ్యాన ప్రసాదం అందించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు పిరమిడ్ మాస్టర్ వెంకటరమణ, వెంకటలక్ష్మిలు. పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి పిఎస్ఎస్ఎం సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.